ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఇరవై నాలుగు మరి జూలై రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జరిగినటువంటి మరి ఒంగోలు పాల పళ్ళ పళ్ళ సైజు ఒంగోలు ఏరియా ఫ్రెండ్స్. మరి ఇది చూస్తున్నారు. మరి మొత్తం ఇక్కడ ఒంగోలు జాతికి సంబంధించినవి ఉంటాయి. మరి ఒకసారి మరి ఒంగోలు పాల పాల కోడెలకు రేట్లు ఏ విధంగా నడుస్తుందో మరి ఒకసారి వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. చూస్తున్నారు. అవునా?
అవును సార్.
ఏంటినా రేట్? రేటు
రేటు లక్ష.
లక్ష. ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఎన్ని పళ్ళతో ఉన్నా?
రెండు బల్లదే.
రెండు పళ్ళతో. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు దూడలకి యొక్క రేటు వన్ ల్యాక్ లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు. మరి మీరు రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా?
వ్యాపారస్తులే.
వ్యాపారాలు. ఎక్కడి నుంచి వచ్చారనా?
ఏనుగు బల.
ఏనుగు వాళ్ళ. ఇది ఒక జత ఇంకా పట్టుకొస్తున్నారా ఈ వారంకి?
ఇది ఒక జత.
ఇది ఒక జతే. రైట్. మరి యాడ్కి వస్తే ఇచ్చారు ఒక లక్ష అంటే తొంభై పైన వస్తే ఇచ్చారా?
తొంభై పైన వస్తుంది.
ఇస్తా. రైట్.
దీన్ని ఎడ పట్టుకుంటాం మరి?
మీవేనా? ఎన్ని పళ్ళతో ఉన్నా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పనులు వేయలేదా? ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉంటుంది కేవలం పాల పాలతో big size milk teeth bulls అని చెప్పుకోవచ్చు, ఒంగోలు బుల్స్. మరి ప్రైస్ ఏ విధంగా చెప్తారో తెలుసుకుందాం. ఏది రేటు? రేటు డెబ్బై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. మరి సైనాయా? ఎక్కడి నుంచి వచ్చారు? నాగల్ దిన్నే. రైట్. డెబ్బై ఐదు అంటే డెబ్బై లోపల ఏమో పడినా? అరవై పైన, డెబ్బై పైనే. రైట్. ఫ్రెండ్స్, మరి చూసారు కదా పాల పాల మరి పాల సైజ్ దూడలకి ఈ విధంగా రేట్లు ఉన్నాయి. మరి ఇంకా చూద్దాము ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకు పాల పాల కోడెల మరి పాలు వేసిన కోడలకు బేరం అయితే జరుగుతుంది. ఒకసారి ఈ విధంగా జరుగుతుంది చూద్దాము.
ఎనభై నాలుగు
ఏనా ఎన్ని పళ్ళతో ఉన్నా?
రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళేనా? మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
ఈయన కొడుము ఇది ఫ్యామిలీ.
దయం తిన్నే. వ్యాపారమా రైతులా? వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమనే. ఎన్ని రేట్ ఏం చెప్తున్నా?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా రెండు పళ్ళ కోడలకి రేటు నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. మరి ఎంతకు ఎనభై ఐదు కడిగినట్టే కదా మంచి. ఫ్రెండ్స్, మరి వారైతే ఎయిటీ ఫైవ్ థౌసండ్ అడిగి వెళ్ళారు. మరి ఈయన వీటి ఫిక్స్ రేట్ ఏం చెప్తున్నాడో ఒకసారి తెలుసుకుందాము. లాస్ట్ షాట్కి ఇచ్చావు నువ్వు? తొంభై ఐదా?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది.
చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్, మరి నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వచ్చి ఇస్తా అంటున్నాడు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకి దిట్టమైన కోడెలు, మరి కూడా పాల పాల కోడెలు అనే విధంగా ఉన్నాయి. పళ్ళు వేసినా ఎత్తదా? పళ్ళు వేసలేదా?
కొండేసిలేవపా.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకి దిట్టమైన పాల పాల పోతూ ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి సైనా గెలిమి ఏమన్నా చిన్నగా కట్టిన కాడమని మోపినావు కాడమ మోపినావు.
కట్టినాము చిన్నగా, చిన్నగా పని గుంటక.
ఏం చెప్తుంది తాత రేటు?
డెబ్బై నాలుగు చెప్పు.
డెబ్బై నాలుగు. ఫ్రెండ్స్, మీరు ప్రైజ్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌసండ్, డెబ్బై నాలుగు వేలు అని చెప్తున్నారు. మరి రైతుల వ్యాపారమే మీరు?
రైతు రైతు అక్కడ కర్ణాటక.
ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక నుంచి అయితే రావడం జరిగింది. మరి ఇదొక జత పట్టుకొచ్చినావా ఈరోజు?
ఇది ఒక్క జతే.
ఇది ఒక్క జతే. ఫ్రెండ్స్ మీ పేరు తాత?
చెప్పు బా.
సోమన్న.
సోమన్న.
జగ్గాపురం సోమన్న.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి వీటి ప్రైస్ సెవెంటీ ఫోర్ చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం కూడా మరి పాల పాల పళ్ళ సైజు ఒంగోలు యొక్క జాతి కోడలకు ఈ విధంగా రేట్లు నడుస్తున్నాయి. మరి ఎవరన్నా ఉంటే నేరుగా మార్కెట్ రండి, నచ్చితే. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.